హాయ్ అండి, టేస్టీగా చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎక్కువ మసాలాలు లేకుండా, ఘాటుగా లేకుండా చాలా బాగుంటుంది. ముందుగా కేజీ చికెన్ తీసుకొని దాంట్లో చికెన్ మసాలా, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, పెరుగు రెండు స్పూన్లు వేసుకొని కారం, పసుపు, కారం వేసుకొని ఒకసారి బాగా ముక్కలు పట్టేలాగా కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి తగినంత. ఈ కలుపుకున్న తర్వాత ఇది ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయటైనా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్కి ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా సన్నగా నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై అంటే గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. అవి బా అలా అని చెప్పి మాడకూడదు. ఇలా కరెక్ట్గా వేపుకుంటే ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. ఇప్పుడు దమ్ బిర్యానీకి రెండు పచ్చిమిర్చి, ఒక గుప్పుడు కొత్తిమీర, గుప్పుడు పుదీనా ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా రెండు గ్లాసులు బియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకున్నాం కదా, ఆయిల్ పోసేసుకొని బిర్యానీ దినుసులన్నీ వేసుకొని ఈ కొత్తిమీర మిక్సీ పట్టుకున్నాం కదా అది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడికిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసుకొని వేయించుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు పక్కన నేను కొలత అయితే చెప్పనండి, వాటర్ ఒక రెండు లీటర్లు తీసుకొని ఉప్పు, కొత్తిమీర, బిర్యానీ మసాలా, బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని అవి బాగా తెరలించుకోవాలి. ఇది తెరిగేలోపు చికెన్ వచ్చేసేసి ఇక్కడ ఉడుకుతూ ఉంటుంది కదా, కొద్దిగా కారం వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఇంకా ఉడికించుకోవాలి. ఆ పది నిమిషాల తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఉడికించుకుంటూ ఉండాలి. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు నేను కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను రైస్ వేసేది చూపించడం మిస్ అయిందండి క్లిప్పు, అందుకని ఉడుకుతూ చూపిస్తున్నాను. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొద్ది కొద్దిగా అన్నం దీంట్లో వేసుకుంటూ చికెన్ వేసుకుంటూ కొత్తిమీర, ఫ్రైడ్ ఆని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటూ కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ మాత్రమే. ఇలా వేసుకుంటూ ఉండాలి చూపిస్తున్న విధంగా వేసుకొని దమ్ పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఉడికించుకున్నాం కదా రైస్, ఆ వాటర్ కూడా ఒక టీ గ్లాస్ వాటర్ కూడా పోసేసుకొని ఉడికించుకుంటున్నాను, అంటే దమ్ము పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని పైన వాటర్ పోసేసుకొని పైన వచ్చేసి కొద్దిగా ఫుడ్ కలరు, కొత్తి కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పులు వేసుకొని నేను మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టుకొని నేను ఇక్కడ ఇడ్లీ పాత్ర నిండా వాటర్ పెట్టి బరువు పెట్టాను, ఆవిరిటు పోకుండా. ఇలా పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచుకుంటే దమ్ము రెడీ అయిపోతుంది. అస్సలు స్పైసీ అస్సలు ఉండదండి, చిన్నపిల్లలు కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ దమ్ బిర్యానీకి ఒక లైక్ చేసేయండి.